యాత్ర నిర్వహించే సందర్భంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలకి ఒకే ఒక్క మాటనైతే చెప్పడం జరుగుతుంది. అది ఏంటి అంటే, ఒకసారి కనుక మరోసారి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఇప్పుడు మీరు తీసుకుంటున్న పథకాలు అమ్మఒడి కానీ, పెన్షన్లు కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ ఇలాంటి వ్యవస్థలు ఏమీ ఉండవు. మీరు కనుక ఒక్కసారి కనుక దారి తప్పి మళ్ళీ కూటమికి, ఎన్డీఏ కూటమికి కానీ, చంద్రబాబు నాయుడుకి కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఓటేస్తే మీ యొక్క పథకాలన్నీ పోతే మళ్ళీ మీకు పాత రోజులు వస్తే మీరు మళ్ళీ పింఛన్ల కోసం సచివాలయాల దగ్గర, గ్రామ పంచాయతీల దగ్గర నిలబడాల్సిన పరిస్థితులు వస్తున్నాయని మళ్ళీ జన్మభూమి కమిటీలు వచ్చి మీ యొక్క పింఛన్లు తీసివేస్తారని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే ప్రజలకి తీవ్రంగా హెచ్చరిస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒకవేళ ఇలా బెదిరించడం వల్ల, అంటే ఒకవేళ మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే, పవన్ కళ్యాణ్ వస్తే ఏమి జరిగిద్దో పరిస్థితులు ముందుగానే చెప్పి ప్రజల్ని ఒక రకంగా భయపెడుతుండే. ఎలా అంటే, మీరు కనుక మాకు ఓటు అయిపోతే, అంటే వైసీపీకి ఓటు వేయకపోతే మీరు పక్కా మళ్ళీ ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి భయపెడుతుండు. ఒక్కసారి మళ్ళీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే మీ యొక్క పథకాలన్నీ పోతాయి అని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి ఇండైరెక్ట్గా వాళ్ళకి చెప్తుండు. ఒకవేళ వైసీపీకి ఓటు అయిపోతే మీరు ఈ యొక్క పథకాలన్నీ కోల్పోవాల్సి వస్తుంది అని చెప్పేసి చెప్తుండే. కాబట్టి సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక రకంగా ప్రజల్ని ఇండైరెక్ట్గా భయపెడుతుండని అయితే మనకి ఇది క్లియర్గా అర్థమవుతుంది.